జన ప్రగతి గో అధిగోన స్వరా జన స్వరా మొదలయ్య యుద్ధం విలిచే యువతరామ పవితో ఇది ఇదిగో ప్రభంజరా ప్రభంజరా విజయమిక తథ్యం కలి సంహారే లి అవజయం చందన్నోజం సకల జనర సమ్మతం జైలు తమ భవిత్యం గో సమ్రాలెయ స్త్రీ ప్రగతి యాదవ కదులుతుంది ప్రతిపాదం విజయం విజయ భారతావని శభాశనే తీరుగా ప్రతిగుండెను కదిలించెను మే పాదయాత్ర సైనికా నవ్యాంత్ర ప్రజవాహిని శుభం అనే తీరుగా ప్రతివర్గం నీరాకదు స్వాగతించే రాసేవక తాలుగువాడి ఆత్మ గౌరవం సయందుంది నీ తో బయనించడానికి విజయ స్వర్గము సిద్ధం మందిని యుద్ధం ప్రజల కొరకని సమర శంకం గురించు సందేహమొద్దు ఇంక సకల జనుల దీనలు ఉన్నాయిగా విజయ ఢంక మొగించు నారా లోకేష్ ఇంక వైసీపీ మొసాలు తెలిసాయిగా చంద్రబాబు పోరాటాన్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా